శరణ్య ఆనంద భైరవి రూమ్లోకి వెళ్ళగానే ఏంటి అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. దర్శన్ నీతో ఎలా ఉంటున్నాడమ్మా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇంతకు ముందుపులా అస్సలు లేరు, చాలా బాగా చూసుకుంటున్నారు, కేరింగ్గా ఉంటున్నారు. త్వరలోనే మీరు కోరుకున్న విధంగా జీవితంలోకి ఆనంద క్షణాలు రాబోతున్నాయి. ఆ సంతోషాన్ని మీతో పంచుకుందామని వచ్చాను. తెలుసు వెనుక మీరున్నారంటే ఖచ్చితంగా సంతోషంగా ఉంటాను అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి ఏడుస్తూ శరణ్య చేతిని పట్టుకుని, అమ్మ శరణ్య పైన నువ్వు ఏంటమ్మా ఇంత నమ్మకం పెట్టుకున్నావు? నీ కాపురాన్ని నువ్వే కాపాడుకోవాలి, నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకోవాలి, నీకు అండగా తోడుగా ఎవరు ఉండరమ్మా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకి చెప్తూ ఉంటే, గుండె ధైర్యం అంతా మీరేనని చెప్తున్నాను అని చెప్పి శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అయ్యో పిచ్చి తల్లి, నీకు ఎలా చెప్పాలమ్మా, నిన్ను కొడుకు జీవితంలోకి తీసుకురాగలనే కానీ నీ జీవితాన్ని నువ్వే తీర్చిదిద్దుకోవాలి తల్లి. నిన్ను ముందుకు నడిపించే శక్తి ఎల్లవేళలా కుదరదు. నీకు ఉన్నానని చెప్పి కళ్ళు మూసుకుని నువ్వు ఉన్నావంటే నీ జీవితం ఎడారిగా మారిపోతుంది తల్లి, అది గుర్తించు. నీ జీవితాన్ని నువ్వే కాపాడుకోవాలి, ఎప్పటికీ నీకు తోడుగా ఉండలేవనమ్మా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎందుకండి అలా మాట్లాడుతున్నారని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. పరిస్థితులు అలా ఉన్నాయమ్మా, అందుకే అలా మాట్లాడుతున్నాను, నీకు తోడుగా నీడగా ఉండకపోవచ్చు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటే ఎందుకు అలా మాట్లాడుతున్నారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఒకవేళ రేపటి రోజున ప్రాణమే ఉండకపోతే అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే అలా మాట్లాడొద్దు, మీరు ఒక అమ్మలా ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉంటారు తెలుసు అని చెప్పి అలాంటి మాటలు ఎప్పుడు కూడా ముందు మాట్లాడితే తట్టుకోలేవనండి అని చెప్పి శరణ్య ఆనంద భైరవి నోటిని చచ్చిపోతాను అని చెప్పి మాట్లాడొద్దని చెప్పి మూసేస్తుంది. ఈ బంగారు తల్లి పైన ఇంత నమ్మకం పెంచుకుంది, తను ఎలా మోసం చేయగలను అని చెప్పి ఆనంద భైరవి కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆయన ఇంటికి వచ్చినట్టున్నారు, ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ వస్తానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే సరే అమ్మ పద వెళ్దాం అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య ఏ తప్పు చేసింది, ఏ తప్పు చేయని శరణ్యకు ఎందుకు శిక్ష వేయాలి అని చెప్పి ఆనంద భైరవి తనలో తానే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రాజేశ్వరరావు ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, ఆనంద శరణ్యతో మాట్లాడావా, శరణ్య విడాకులకు ఒప్పుకుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు శరణ్య ఏ తప్పు చేసిందండి, శరణ్య ఏ తప్పు చేసిందని చెప్పి శరణ్యకు దర్శన్కి విడాకులు ఇప్పించాలండి, శరణ్య ఏ తప్పు చేయలేదు, అలాంటి అమాయకురాలు జీవితాన్ని బలి కోరటం ఎంతవరకు కరెక్ట్ అండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆనంద ఏమీ కావాలని చేయట్లేదు కదా, లహరి జీవితం బాగుండటం కోసమే చేస్తున్నాము, ఎందుకు లహరి గురించి ఆలోచించకుండా నువ్వు శరణ్య గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. అవును ఆనంద, శరణ్యకు విడాకులు ఇప్పించి ఇక్కడి నుంచి పంపించినా కూడా తన భవిష్యత్తు బాగుండేలా చూసుకుందాము, కానీ లహరి జీవితం అలా కాదు కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అది కాదక్క, వల్ల కావట్లేదు, శరణ్య జీవితాన్ని నాశనం చేయడం వల్ల కావట్లేదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది.
నీ కూతురు ఏమైపోయినా పర్వాలేదు ఆనంద, నీ చిన్న కోడలు మాత్రం సంతోషంగా ఉండాలా, అదే నన్ను కోరుకుంటుంది అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నువ్వు మాట్లాడకపోతే దర్శన్తో మాట్లాడతాను, లహరి జీవితం సంతోషంగా ఉండేలా చేస్తానని చెప్పి రాజేశ్వరరావు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య ఆనంద భైరవి దగ్గరకు వచ్చి పాపం అత్తయ్య గారికి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ఏంటో అర్థం కాని పరిస్థితిలో ఉంది. శరణ్యకు విడాకులు ఇప్పించకపోతే మామయ్య గారు మీకే విడాకులు ఇచ్చేలా ఉన్నారు, ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చెప్పండి అని చెప్పి అనన్య ఆనంద భైరవిని హేళన చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు శరణ్య ఇంటికి వెళ్తుంది. దర్శన్ శరణ్యను చూడగానే మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ కట్ చేసి శరణ్య ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంటికే వెళ్ళానండి అత్తయ్య గారు వాళ్ళని చూసొద్దామని అని శరణ్య చెప్తూ ఉంటుంది. అందరూ ఎలా ఉన్నారని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. బాగున్నారు, కానీ ఏదో అందరిలో బాధ కనిపించింది అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేసింది, కుటుంబంలో విలువలు తెలియకుండా మాట్లాడింది, అసలు అంత మూర్ఖంగా ఎలా ప్రవర్తించానో అర్థం కావట్లేదు. వేరు కాపురం పెట్టడం వాళ్ళందరికీ ఇష్టం లేదు కదా, అందుకే వాళ్ళంతా బాధగా ఉన్నారేమో అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. చేసిన తప్పును సరిదిద్దు ఉంటాను శరణ్య, ఆ ఇంటికి వెళ్ళిపోదాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. దేవాలయం లాంటి ఆ ఇంట్లో ఎప్పుడు అడుగు పెడదామా అని ఎదురు చూస్తున్నానండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మకు ఫోన్ చేస్తాను, అక్కడికి వస్తున్నట్టు చెప్పేస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి తన రూమ్లోకి వెళ్తుంది. రోజు ఇంట్లో అందరూ కూడా సఫర్ అవుతున్నారు. దానికి కారణం అమ్మా నాన్నలు చూపించే ప్రేమను కాదని చెప్పి ఎవరు ప్రేమ కోసమో చూసి జీవితాన్ని ఇలా నాశనం చేసి అసలు జీవితానికి శరణ్య వదిన జీవితానికి ఎందుకు ఆ బ్లాక్మెయిలర్ గాడు ముడిపెడుతున్నాడో అర్థం కావట్లేదు. అమ్మ మాట్లాడింది కరెక్టే కదా, తప్పు చేస్తే శరణ్య వదినకు ఎందుకు శిక్ష వేయాలి? సమస్యకు పరిష్కారం చూపించాలి. పోలీసుల ముందుకు వెళ్ళి లొంగిపోవాలని లహరి ఆలోచిస్తూ ఉంటుంది. పోలీసుల ముందుకు వెళ్ళి లొంగిపోతే కుటుంబ పరువు పోతుంది. కుటుంబ పరువు పోకుండా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా శాశ్వతంగా లోకంలో నుంచి వెళ్ళిపోవాలని లహరి మనసులో అనుకుని కత్తి తీసుకుని తన చేతిని కోసుకుంటుంది. ఇక లహరి చేతి నుంచి రక్తం వస్తూ ఉంటే లహరి స్పృహ కోల్పోతుంది. లహరి స్పృహ కోల్పోయినప్పుడు రోహిత్ అటుగా వెళ్తూ లహరిని చూసి లహరి అని చెప్పి లహరి రూమ్లోకి వచ్చి పిన్ని అమ్మ అందరూ త్వరగా రండి అని చెప్పి పిలవటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. లహరిని రక్తపు మడుగులో చూసి అమ్మ లహరి అమ్మ లహరి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక లహరి పలకకపోవడంతో అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఓరి దేవుడా, లహరి ఏంటి ఇలాంటి పని చేసింది అని లీలావతి ఏడుస్తూ ఉంటుంది. నాన్న రోహిత్ చెల్లిని చేతులతో ఎత్తుకో హాస్పిటల్కు తీసుకెళ్దామని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రోహిత్ లహరిని ఎత్తుకుని కారు దగ్గరకు తీసుకెళ్తాడు. ఇక మరోవైపు అనన్య కారులో ఎక్కి కూర్చుంటుంది. లహరిని కారులోకి తీసుకుంటుంది. ఆనంద త్వరగా కారు ఎక్కు హాస్పిటల్కి వెళ్దాం అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ కారెక్కుతూ ఉంటే వదిన గారు ఆవిడ గారు ఏమీ అవసరం లేదు, తనకి కూతురు అవసరం లేదు, కోడలు మాత్రమే కావాలంట మాత్రమే హాస్పిటల్కి వెళ్తున్నాం అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది. ఆనంద భైరవిని ఒంటరిగా ఇంటి దగ్గరే వదిలేసి రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, లీలావతి, అనన్య, రోహిత్ లహరిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి రోహిత్ పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటకు వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే సూసైడ్ అటెంప్ట్ చేసింది, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి, కూతుర్ని బ్రతికించండి అని చెప్పి రాజేశ్వరరావు ఏడుస్తూ ఉంటాడు. బ్లడ్ బాగా లాస్ అయినట్టుంది, వెంటనే ట్రీట్మెంట్ చేయాలి, లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ నర్సులకు చెప్తుంది. ఇక లహరికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే అందరూ కూడా హాస్పిటల్ బయట నుంచుని ఏడుస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి ఒంటరిగా హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. దేవుడా ఏంటయ్యా ఈ పరిస్థితి అని ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి హాస్పిటల్కి వచ్చి ఏమండి ఏమండి లహరికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకు వచ్చావు ఆనంద, కూతురు లహరి బ్రతుకుందా చచ్చిందా చూడటానికి వచ్చావా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఈ మాటలు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మరి ఎలా మాట్లాడమంటావు, కూతురు గురించి ఆలోచించకుండా నీ చిన్న కోడల జీవితం బాగుండాలని ఆలోచిస్తున్నావు కదా ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. శరణ్య జీవితాన్ని ఎవరు కూడా కావాలని నాశనం చేయాలనుకోవట్లేదు, పరిస్థితి అలా వచ్చింది, కూతురు జీవితం గురించి ఆలోచించాలి కదా ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆనంద, లహరిని చేతులతో పెంచాను, తను హాస్పిటల్ బెడ్ మీద అలా పడి ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను, కానీ నువ్వు లహరిని నవమాసాలు మోసి పెంచావు కదా ఆనంద, నీ గుండె ఎలా తట్టుకుంటుంది ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. చూడమ్మా ఆనంద, శరణ్యకు అంతా కలిసి అన్యాయం చేయాలనుకోవట్లేదు, తను కోడలుగా అడుగుపెట్టిన ఇల్లు సంతోషంగా ఉండాలంటే శరణ్యకు విడాకులు ఇవ్వక తప్పదు. రోజు ఇల్లు ఇలాంటి పరిస్థితిలో ఉందంటే నువ్వు మొండిగా ప్రవర్తించడం వల్లే అమ్మ ఆనంద అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.